57వ పద్యం, దాశరధీ శతకం. వలదు పరాకు భక్తజన వత్సల నీ చరితంబు వమ్ము కావలదు, పరాకు నీ బిరుదు వజ్రము వంటిది కాన కూరకే వలదు, పరాకు నా దురితవార్ధికి తెప్పవుగా మనంబులో తలతు మెకా నిరంతము దాశరథి కరుణాపయోనిధి. దీనవత్సల బిరుదాంకితుడవగు ఓ రామ, అన్ని వేళలా నిన్ను తలిచే మా పట్ల నీకు పరాకు వలదు. జాగ్రత్త సుమ, దీనవత్సలుడు అనే వజ్రము వంటి అభేద్యమైన బిరుదము వ్యర్థము కాకూడదు. నా పాప సముద్రముకు నావవై నన్ను నిరంతరము కాపాడవలెను స్వామి. 58. తప్పులెరుంగకలేక దురితంబులు చేసి తినంటి నీవు మా యప్పవు కావు మంటి నిను నిక నన్యులకున్ నుదురంట నంటి నీ కొప్పిదమైన దాసజనులొప్పిన బంటుకు బంటునంటి నా తప్పులకెల్ల నీవెగతి దాశరథి కరుణాపయోనిధి. ఏదో తెలియక తప్పులు చేశాను స్వామి, కాని నన్ను తండ్రి వలె రక్షింపుము. అన్యదైవములను నేను ఎరుగను. నీకు నచ్చిన నీ దాసజనులు మెచ్చిన నీ సేవకుని వంటివాడను. నీవే నన్ను నా తప్పుల నుండి కాచవలెను. దాశరథి కరుణాపయోనిధి. 59. ఇతడు దురాత్ముడంచు జనులెన్నగ నారడి కొంటి నేనే పో పతితుండనంటినో పతిత పావనమూర్తివి నీవు కల్గనే నితరుల వేడనంటి నిహమిచ్చిన నిమ్ము వరంబొసంగు మీ యతులిత రామనామ మధురాక్షపాళి నిరంతరంబు హృద్గతమని నమ్మి కొల్చెదను దాశరథి కరుణాపయోనిధి. ఒక చిన్న దోషం దొరికింది కాబట్టి దీన్ని మళ్ళీ నేను చదువుతాను. 59వ పద్యం. ఇతడు దురాత్ముడంచు జనులెన్నగా నారడిగొంటి నేనే పో పతితుండనంటినో పతిత పావనమూర్తివి నీవు కల్గనే నితరుల వేడనంటి నిహమిచ్చిన మిమ్ము వరంబొసగు మీ అతులిత రామనామ మధురాక్ష పాళి నిరంతరంబు హృద్గతమని నమ్మి కొల్చెదను దాశరథి కరుణాపయోనిధి. నన్ను దుర్మార్గుడని పాపాత్ముడని అంటే అనని జనులు పతితపావనుడవైన నీ కరుణ ఉండగా వేరెవ్వరినీ పూజించను. నువ్వు ఇహలోక సుఖములు ఇస్తే ఇయ్యి, కాని నాకు కావాల్సింది మోక్షము. రామ అనే మధురాక్షరములు సాటిలేని మోక్షమొసంగునని దృఢంగా నమ్మి నిన్ను కొలుస్తున్నాను దాశరథి కరుణాపయోనిధి. 60వ పద్యం. అంచితమైన నీదు కరుణామృత సారము. ఇక్కడ కొంచెం ప్రింటింగ్ మిస్టేక్ ఉందండి, క్షమించాలి. మళ్ళీ చదువుతాను. 60వ పద్యం. అంచితమైన నీదు కరుణామృత సారము నాదు పైన ప్రోక్షించిన చాలు దాన నిరసించద నాదురితంబులెల్లా దూలించెద వైరి వర్గ మెడలించెద కోర్కుల నీదు బంటునై దంచెద కాలకింకరుల దాశరథి కరుణాపయోనిధి. ఓ దయాసాగర, అత్యంత గొప్పదైన నీ దయ నా మీద కొంచెం చిలికితే చాలు. ఆ అండ చూసుకుని నా పాపములను ఎల్లా తిరస్కరించెదను, శత్రు సముదాయమును పారదోలెదను, కోర్కెలను తొలగించెదను. నీ నామస్మరణ చేస్తూ నీ బంటునై యమభటులను సైతం తరిమికొట్టెదను. దాశరథి కరుణాపయోనిధి. జై శ్రీరామ్.